హలో బ్యూటిఫుల్ పీపుల్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మామిడికాయలు చిలిపి దొంగతనం చేశామండి. నాకైతే చిన్నప్పుడు ఇవన్నీ అలవాటే. ఈరోజు మా అమ్మాయితో కోయిస్తున్నా ఫస్ట్ టైం. ఇలాగా మీరు పల్లెటూరులో ఎవరైనా ఇలా మామిడికాయలు కోసుకునే అనుభవం ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు ఇలాంటి పనులే చాలా చేసేవాళ్ళం అనమాట. విలేజ్ అన్నాక ఏ చెట్లకైనా కాయలు కోసుకుంటాం కాబట్టి ఎవరు ఏమనరు. ఈరోజైతే నేను ఈరోజు మా అమ్మాయికి ఫస్ట్ టైం ఇలా కాయలు కోయాలని చూపించాను. మొత్తానికైతే సాధించామండి కాయలు కోయడం అంటే. మామిడికాయలు ఎన్ని ఉన్నా కూడా ఇలాగా ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకుని ఇచ్చే ఇదివరకు అయితే ఉప్పు కారం వేసుకుని తినేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఎవ్వరు కూడా అలా తింటలే, ఎందుకంటే పళ్ళుకి పులుపు అనేది పట్టేస్తుంది అనమాట. అయితే నేను రేపు వీడియోలో పచ్చి మామిడికాయతో పొయ్యి పని లేకుండా నేను మామిడికాయ పచ్చడి చూపిస్తాను. ఇగోండి, మొత్తానికి మా కష్టానికి ఫలితం అయితే తగ్గేసింది. ఇన్ని కాయలు అయితే నేను నా కూతురు కలిపి కోసేసాం. మీకైతే బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.